ఏ టైంకి ఏది జరగాలంటే అది జరిగిద్దేమో, ఇదేనేమో ఎగ్జాంపుల్. మేము ఆ టెంపుల్కి దగ్గరగా ఉన్నామన్న సంగతి తెలియదు, ఆ టెంపుల్ అంత ఫేమస్ అన్న సంగతి కూడా తెలీదు. అనుకోకుండా మా రిలేటివ్స్ కాల్ చేసి అక్కడ చాలా పవర్ఫుల్ టెంపుల్, బాగుంటుంది, అచ్చం కనకదుర్గమ్మ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అని చెప్పారు. సరే చలో అని చెప్పని మేము అప్పటికప్పుడు రెడీ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కటే అనిపించింది, అరే ఇంత మంచి టెంపుల్ ఇన్ని ఇయర్స్ నుంచి మనం విజయవాడలో ఉండి ఎలా మిస్ అయిపోయాము, చూడలేకపోయామే అని అనిపించింది ఫస్ట్. దాని తర్వాత పంతులు గారిని అడిగి అష్టోత్తరం చేయించుకుందామంటే ఎందుకమ్మా కుంకుమ పూజ చేస్తానన్నారు. అంతకన్నా ఇంకా హ్యాపీ ఏముందని చెప్పని సెట్ మొత్తం కొనుక్కొని వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగుంది, అచ్చం కొండమీద కనకదుర్గమ్మ వారు ఎలా ఉంటారో అలానే ఉంది అమ్మవారు అయితే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. కాకపోతే ఏంటంటే అసలు ఈ గుడి ఎలా ప్రతిష్ఠించిందా, వెలిసిందా ఏంటి అని నేను అక్కడ ఒక షాప్ అతన్ని అడిగితే అతను ఏం చెప్పారంటే, ఒక ఆవిడికి అమ్మవారి రూపంలో వచ్చి అమ్మ ఇక్కడ గుడి కట్టాలి అని చెప్పింది. అక్కడ ఒక చెట్టు ఉందనమాట. ఆ చెట్టు దగ్గర ఫోటో పెట్టి కొన్నాళ్ళు చేశారు. ఆ తర్వాత ఇలా గుడి నిర్మించారనమాట. కానీ ఎంతమంది వస్తున్నారు వెళ్తున్నారు, ఇంత ఫేమస్ అయిన టెంపుల్ మేమైతే మిస్ అయిపోయామని చాలా బాధగా అనిపించింది. కానీ అమ్మవారు ఎప్పుడైతే పిలిపించుకోవాలని మనకి రాసి పెట్టి ఉంటుందో అప్పుడే అమ్మ పిలుపు వచ్చినప్పుడే మనం వెళ్ళగలుగుతాం అనేది నేనైతే గట్టిగా నమ్ముతాను. అలాగే అక్కడ బయట శివలింగం కూడా ఉంది. మన చేతులతో మనం వాటర్ తెచ్చి అభిషేకం చేసుకొని ఈబూది రాసి శివలింగానికి బొట్టు పెట్టి అలంకరణ చేసుకొని మన చేతుల మీదుగా మనం చేసుకోవచ్చు. చాలా బాగుందన్నమాట. ఎవరైనా కానీ చూడని వాళ్ళు ఉంటే ఈ టెంపుల్ ఒక్కసారి రండి, చాలా బాగుంటుంది. నేను ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే వాయిస్ ఓవర్ ఇచ్చి అందరికీ తెలియాలి, తెలియని వాళ్ళు చూస్తారనే నేను వీడియో రికార్డ్ చేస్తాను. Thank you, see you in next video.